Praise the Lord. ఈరోజు ఒక చక్కటి వాక్యాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనము. ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య కృపాసత్య సంపూర్ణుడిగా నివసించెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇందులో ఒక చక్కటి దైవ మర్మాన్ని మనం గ్రహిద్దాం. యేసు సంపూర్ణమైనటువంటి జ్ఞానము, సంపూర్ణమైనటువంటి దేవుని కృపయై ఉన్నారు. ఆ సంపూర్ణమైనటువంటి కృపాసత్య సంపూర్ణమైనటువంటి యేసు ఎవరి జీవితంలో అయితే ఆహ్వానించబడతారో వారి జీవితం కూడా సంపూర్ణముగా, పరిపూర్ణముగా కృపతోటి అలాగే జ్ఞానముతోటి నింపబడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు అనంటే ఆయన కలువరి శిలువలో సంపూర్ణముగా శాపాన్ని కొట్టివేశారు. ఆయన కలువరి శిలువలో సంపూర్ణముగా మానవుడి పైన ఉండవలసినటువంటి ఆ శాపాన్ని, భారాన్ని, బాధను, నిరుత్సాహాన్ని, అసమాధానాన్ని, దయ్యపాత్మల యొక్క ఆ పట్టుని, ఆ మరణము యొక్క బలము గలవాని ఆ బలాన్ని మన పైన పనిచేయనివ్వకుండా, అపవాది మనల్ని డైరెక్ట్గా అటాక్ చేయనివ్వకుండా యేసు ప్రభు వారు అడ్డుకున్నారు, విడిపించారు, విజయాన్ని మనకు అనుగ్రహించారు. యోబు గురించి ఒకసారి మనం గమనించినట్లయితే యోబుని డైరెక్ట్గా అపవాది అటాక్ చేశాడు. కానీ కృపలో అలాంటి ఆటంకం లేదు, అలాంటి భయం లేదు. ఎందుకు అనంటే అపవాది మనల్ని డైరెక్ట్గా పాడు చేయటానికి అవకాశం లేదు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు కృపాసత్య సంపూర్ణుడు. ఆయన కృప, ఆయన జ్ఞానము, ఆయన సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆయన పరిపూర్ణమైన కృప, సంపూర్ణమైనటువంటి కృప మనల్ని కాచి కాపాడుతుంది. హల్లెలూయా. ఎందుకని మరి ఈ వాస్తవాన్ని గ్రహించకూడదు, సమాధానం కలిగి ఉండకూడదు, ఇలా నమ్మకూడదు, ఈ విధముగా ప్రార్థన చేయకూడదు? ఆయన నిన్ను విడిపించాడని, సంపూర్ణమైనటువంటి కృపలోనికి తీసుకుని వచ్చారని నీ హృదయం చుట్టూ నువ్వు విశ్వాసం ద్వారా వాక్యంతో నమ్మినట్లయితే తప్పకుండా ఈ ఆత్మ, ఈ వాగ్దానము, ఈ ప్రేమ, ఈ కృప నీ పైన పనిచేస్తుంది, నిన్ను భద్రపరుస్తుంది. దావీదు సంపూర్ణమైనటువంటి కృపను పొందుకున్నాడు. అలాగే అబ్రహాం సంపూర్ణమైనటువంటి కృపను పొందుకున్నాడు. దానికి గల కారణము వారు 100కి 100% దేవుడి పైన ఆధారపడ్డారు, దేవుణ్ణి నమ్మారు, దేవుని యొక్క కృపను గ్రహించారు. కృప ద్వారానే మేము సుఖముగా సంతోషంగా ఉండగలమని వారు విశ్వసించారు. అందుకే దైవ దీవెనలు పొందారు. మనం కూడా ఇలా ఎప్పుడైతే సంపూర్ణమైనటువంటి కృపను పొందుకోవాలనే ఆశను మనం కలిగి ఉంటామో, ఆయన ప్రామిస్, అబ్రహాం ప్రామిస్ మన పట్ల నెరవేర్పు జరుగుతుంది. మనల్ని కాచి కాపాడుతుంది. మనకి ఎలాంటి అపాయం లేకుండా, ఎలాంటి ప్రమాదం లేకుండా ఆయన రెక్కలు మనల్ని భద్రపరుస్తాయి. ఆమేన్. Praise the Lord. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించును గాక. సంపూర్ణమైనటువంటి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. ప్రభువా, సంపూర్ణమైనటువంటి నీ కృప, సంపూర్ణమైనటువంటి నీ జ్ఞానము, కృపా సత్య సంపూర్ణుడిగా నువ్వు ఈ లోకానికి వచ్చావు. మా జీవితంలోనికి మీరు అయా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నీ వాక్యము ద్వారా, నీ పరిశుద్ధాత్మని సహవాసం ద్వారా, అబ్రహాము వాగ్దానం ద్వారా మమ్మల్ని దీవించమని, కృపను అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఈ వాక్యం కనుక మీరు నమ్మినట్లయితే దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి ఆ కృప మిమ్మల్ని ఆవరిస్తుంది, మిమ్మల్ని కాచి కాపాడుతుంది. ఆమేన్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. షాలోమ్.